అందరికీ నమస్కారం. నా పేరు కేఎన్ శశికళ అనంతపూర్. నేను ఈరోజు వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని అన్నమాచార్య వారి కీర్తన పాడుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన గానామృతం యూట్యూబ్ ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే, ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే వాడు తోమని పల్యాల వాడే దురిత దూరుడే. ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే వాడు తోమని పల్యాల వాడ దురిత దూరుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, పుట్టుగొడ్రాండ్రకు పుట్టుగొడ్రాండ్రకు బిడ్డలిచే గోవిందుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎలమి కోరిన వరాలిచే దేవదేవుడే వాడు, ఎలమి కోరిన వరాలిచే దేవు దేవుడే వాడు, అలమేల్మంగ వాడు అలమేల్మంగ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా.